మన విలేజెస్లో గొబ్బిళ్ళు పెట్టి ఆడపిల్లలందరూ చుట్టూతా ఇట్లా చప్పట్లు కొట్టుకుంటూ పాడుతూ తిరుగుతారనమాట ఈ బతుకమ్మ ఆడినట్టు. మరి ఆ గొబ్బిళ్ళ పాటలు ఎంత బాగుంటాయో తెలుసా? గొబ్బి ఎల్లో చందమామ చందమామ ఓ చందమామ, గొబ్బి ఎల్లో చందమామ చందమామ ఓ చందమామ, చందమామకు పిల్లలెందరు నీలగిరి కన్నేలెందరు, చందమామకు పిల్లలెందరు నీలగిరి కన్నేలెందరు, గొబ్బి ఎల్లో చందమామ చందమామ ఓ చందమామ, నీలగిరి కన్నేలకు నిత్యమల్లె తోట, నీలగిరి కన్నేలకు నిత్యమల్లె తోట, నిత్యమల్లె తోటకు నిమ్మల్ల బావి, నిమ్మల్ల బావికి గిలకల్ల తాడు, గొబ్బియ్యలో చందమామ చందమామ ఓ చందమామ, గొబ్బియ్యలో చందమామ చందమామ ఓ చందమామ. ఇంకా ఉదయాన్నే అంటే వేకుజామునే మనకి హరినామ స్మరణ వినిపిస్తూ ఉంటుంది sankranti అప్పుడు. haridasu వస్తారనమాట. హరిలో రంగ hari అంటూ ఒక చెంబు, ఇత్తడి చెంబు, దానికి చుట్టూ పువ్వులు, మరి మెళ్ళో దండ అలా వేసుకుని వచ్చి ఉన్నప్పుడు మనం ఏంటంటే కొన్ని బియ్యము వడ్లో ఏవో ఒకటి మనం మన దోశలతోటి ఆ చెంబులో పోయాలి. అవి పోసినప్పుడు వాళ్ళు ఇలా కింద కొంగ చెంబులోనే పోయించుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు వేరే దాంట్లో నింపుకుంటారు. అదేంటంటే మనం ఒక రకంగా అన్నదానం కూడా చేసినట్టు అనమాట. ఈ పండగ టైంలో దానాలు, అన్నదానం, వస్త్రదానం ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. మరి అలాగే gangireddulu, ఈ gangireddulu కూడా చాలా విశేషం ఉందండి. మరి ఒకానొకప్పుడు శివుడు ఆ రాక్షసు గజాననుడి పొట్టలో ఉన్నప్పుడు gangireddhu వేషంలో నంది వెళ్ళి వాళ్ళకి రకరకాల వాయిద్యాలు వాయిస్తూ అతన్ని మెప్పించి శివుడిని బయటికి తీసుకొచ్చాడట. అలాగే తప్పకుండా ఈ sankranti టైంలో ఈ gangireddhu వాళ్ళు వస్తారు. దానికి ట్రైనింగ్ బాగా ఇస్తారు. అది ఎంత బాగా వాళ్ళు అడిగిన దానికి చక్కగా డ్యాన్స్ చేస్తుంది అనమాట. అమ్మవారికి దండం పెట్టి, అయ్యవారికి దండం పెట్టి అంటే కరెక్ట్గా చేస్తుంది. మనం వెంటనే వాళ్ళకి పారితోషికం అంటే మన చీరలు, ఆ తర్వాత కొంత ఏదో వాళ్ళ క్యాష్, మన ఇంట్లో ఉన్న పలహారాలు అవన్నీ ఇచ్చి వాళ్ళని సంతోషపెట్టి పంపిస్తూ ఉంటాం. ఇది కూడా మనకు ఆనవాయితీ. మరి లేడీస్ కంటే ముగ్గులు, పిండి వంటలు వీటితో వాళ్ళకి మంచి కాలక్షేపం అవుతుంది. మరి జెంట్స్కి ఇంకొకటి ఉందండి అండి హ్యాపీనెస్. వాళ్ళకి ఏంటంటే sankranti వస్తుందంటే కోడి పందాలు. కోడి పందాలు ఎక్కడ జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళిపోతారు. ఎంత దూరమైనా సరే కారు వేసుకుని వెళ్ళి చూసి వస్తారు. కోడి పందాలంటే ఎలా ఉందనుకున్నారు, పెద్ద బిజినెస్ అండి. ఇప్పుడు గవర్నమెంట్ బ్యాన్ చేసినా సరే లక్షల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టి కోట్ల మీద వ్యాపారాలు జరుగుతున్నాయి. ఆ రెండు కోడి పుంజులు ఎందుకు అలా పోట్లాడుకుంటాయి, ఆ వీడియోలన్నీ వస్తుంటే చూసి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. పాపం వాటికి తెలియదు వాటి మీద ఇంత బిజినెస్ జరుగుతుందని, కానీ చాలా ఎంజాయ్ చేస్తారు. ప్రతి చోట కూడా ఆ వీడియోస్ చూస్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంత ఎంజాయ్మెంట్ వీళ్ళకని. ఈ మధ్యలో ఉన్నాయన్నీ యుఎస్ డాల్స్, అటు చివరివి ఇటు చివరివి ఇండియన్ డాల్స్.
మరి ఆ మధ్యలోదేమో ఆ ఎర్రబుట్ట డ్వాక్రా వాళ్ళది. మరి ఇది కూడా అమెరికన్ డాలే. మధ్యలో కనకదుర్గ అమ్మవారు. ఆ తర్వాత అటువైపు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. మరి ఆ పక్కనే చక్కటి డాల్ఫిన్స్, మరి లిబర్టీ స్టాచ్యూ, దానికి ముందు మూడు కోతుల బొమ్మలు. మరి ఇంకా ఇటు పక్కకు వస్తే షెల్స్, రకరకాల షెల్స్. మరి ఇంకా ఇవతలకు వస్తే ఆ మధ్యలో బతుకమ్మ థీము. మరి ఇక్కడేమో చిన్న ప్యారెట్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయి ఈ ప్యారెట్స్, కలర్ కలర్ ప్యారెట్స్. తర్వాత ఇది కూడా యుఎస్ బొమ్మే. తర్వాత ఏమో ఇంకా this is also. తర్వాత ఇక్కడ ఉన్న ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ యుఎస్ డాల్సే. ఇంకా దాని కింద ఉన్నది యానిమల్ వరల్డ్. ఆ యానిమల్ వరల్డ్ పక్కన ఉన్నవన్నీ కూడా మళ్ళీ యుఎస్ డాల్సే. ఇంకా యానిమల్ వరల్డ్ కిందకి వెళ్తే మనం ఆగ్రా సీను. ఆగ్రా సీన్లోనే వెహికల్స్ పార్క్ చేస్తున్నాయి చూసారా, కార్లన్నీ ఎంత చక్కగా పార్క్ చేస్తున్నాయి అన్నీ లైన్గా. మరి సైకిల్ మీద లేడీ ఎంత బాగా వెళ్తుందో, ఆ గుర్రం ఒంటె అన్నీ చాలా బ్యూటిఫుల్ డాల్స్. నిజంగా ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు అనిపిస్తుంది నాకు ఈ డాల్స్ని చూస్తే. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ప్రిజర్వ్ చేయాలి. అమ్మ దుర్గమ్మ తల్లి, ఈ ప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని చల్లగా చూడమ్మా. నీ దీవెనలు మాకు ఎప్పుడు ఉండేటట్టు చేయి తల్లి. ఈ ప్రసాదాలు ఆరగించు తల్లి. జై దుర్గా భవాని.